శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం నుండి ఈవేళ మనం 19వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. భగవానులు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, ఎవడు అజ్ఞానము లేనివాడై ఈ ప్రకారముగా నన్ను పురుషోత్తమునిగా నెరుగుచున్నాడు, అతడు సమస్తమును తెలిసిన వాడుగుచు పూర్తి మనసుతో సర్వ విధముల నన్ను భజించుతున్నాడు అని. భగవంతునిపై భక్తి కుదురవలెననినా వారెట్టివారో ముందుగా తెలిసి ఉండవలెను. ఒక వస్తువు యొక్క మహిమాతిశయము తెలియనిదే దానిపై ఎవరికి ప్రీతి జనించదు. ఒకవేళ జనించినను అపూర్ణమగు ప్రీతియే జనించును. కావున భగవానునిపై అకుంఠిత భక్తి ఏర్పడవలెననిన వారు శాశ్వతులని, ఆనంద స్వరూపులని, చరాక్షరములకు అతీతులని బాగుగా గ్రహించిన ఎడల ఆ విషయమే గ్రహించి ఉండినటువంటి వారే ఆ విషయమే ఈ శ్లోకమందు చెప్పబడినది. ఎవడు అజ్ఞానమును పారద్రోలి నన్ను పురుషోత్తమునిగా చరా అక్షరాతీతునిగా ఎవరు నన్ను చెప్పబడినది ఈ శ్లోకమందు చెప్పబడినది. ఎవడు అజ్ఞానమును పారద్రోలి నన్ను పురుషోత్తమునిగా చరాక్షరాతీతునిగా ఎరుగునో అతడు పూర్ణభావముతో నన్ను భజించును అని భగవానుడిచ్చట తెలియజేసిరి. అసమ్మూడు అనగా ఎవడు? దృశ్య వస్తువులు శాశ్వతములను మూఢత్వము అజ్ఞానము లేనివాడని, ఆత్మయే శాశ్వతమను జ్ఞానము కలవాడని భావం. వాడే అసమ్మూడు, మూఢుడు కాదు వాడు. ససర్వవిత్ ప్రపంచములో ఎన్ని భౌతిక విద్యలను సంపాదించినను, ఎంతటి పాండిత్యమును బడసినను, ఎన్ని కళలను సముపార్జించినను మనుజుడు సర్వవేత్త సర్వజ్ఞుడు కాలేడు. యస్మిన్ విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి అనునట్లు దేనిని తెలుసుకొనిచో సమస్తము తెలుసుకొనబడినదగునో అట్టి పరమాత్మ నెరుగువాడి ప్రపంచమున సర్వవేత్త సర్వజ్ఞుడు కాగలుగును. సమస్త బ్రహ్మాండములు, సమస్త విద్యలు, శాస్త్రములు, కళలు భగవానుని కుక్షియందే ఇండుట వలన వారిని ఎరిగినచో వానినన్నింటినీ ఎరిగినట్లే ఎగును. కనుకని ససర్వవిత్ అట్టివాడు సర్వవేత్త సర్వజ్ఞుడు అని ఇచ్చట చెప్పబడిన. సర్వభావేన ఆ ప్రకారము భగవానుని యథార్థ స్వరూపము నెరిగిన వాడు వారిపై అచంచల భక్తి భావము గలవాడై సర్వ విధముల వారిని భజించును, సేవించును. దృశ్య వస్తువులన్నీ నశ్వరములని తెలుసుకొనినవాడు సహజముగానే శాశ్వతమగు దృగ్వస్తువైన ఆత్మనొక్కదానిని సేవించుచుండును. సర్వభావేన అని చెప్పుటచే అట్టివాడు పరిపూర్ణ మనస్సుతో నాతనిని భజించునని భావము. అట్టి పరిపూర్ణ భావము దైవము యొక్క యథార్థత్వమును నెరుగనిదే కలుగదు. భగవంతుణ్ణి ఆ యొక్క పురుషోత్తముణ్ణి నిజముగా ఎరిగినటువంటి వారికి అటువంటి భావములన్నీ కూడా కలుగుతాయి. కావున మొట్టమొదట పరమాత్మ యొక్క విభవము వాస్తవ స్వరూపము బాగుగా తెలుసుకొని ఉండవలెను. మరియు ఈ సర్వభావేన అను పదముచే లోకమున సాధకులు భగవానుని ఏ ప్రకారముగా భజించవలెను ఆ పద్ధతి తెలుపబడినట్లయినది. పూర్ణ భక్తితో అచంచల విశ్వాసముతో సేవింపవలెను. భక్తిని భావమును విభజించరాదు. ప్రపంచ వస్తువులపై కొంత, దేవునిపై కొంత భక్తిని పంచివేసినా అది సర్వభావము తోటి సేవనము కానేరదు. అయితే మొట్టమొదట అట్టి సర్వభావముతో కూడిన భజనము సాధ్యపడకపోయినను అభ్యాసవశమున ఎప్పటికైనను అట్టి పూర్ణ భక్తిని 100% భక్తిని భగవానుడు తెలిపిన సర్వభావమును అందరును పొంది తీరవలెను. భగవానుని పూర్ణ మనస్సుతో ఎవరు సేవించెదరు అన్నప్పుడు ఎవడు అజ్ఞానరహితుడై పైన తెలిపిన ప్రకారముగా భగవానుని చరాక్షర పురుషుల కంటే అతీతుడగు పురుషోత్తమునిగా నెరుగును అట్టివాడు మాత్రం పూర్ణ మనసుతో అతనిని సేవించును, ధ్యానించును. మరి భగవంతుని ఏ ప్రకారం భజించవలెను అన్నప్పుడు అచంచల భక్తితో పరిపూర్ణ మనస్సుతో భజించవలెను సర్వభావేన అని మనకిక్కడ తెలియబడినది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.